అందరికీ వందనాలండి. merechristianity channel వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభాలు తెలియజేస్తున్నాను. మనలో చాలా మందికి, ముఖ్యంగా బైబిల్ చదివే వారికి తరచుగా వచ్చే సందేహం ఒకటి ఉంటుంది. మనమందరం దేవుని స్వరూపంలో సృష్టించబడినప్పుడు దేవుడు ప్రపంచం మొత్తంలో ఇశ్రాయేలీయులను మాత్రమే ఎందుకు ఎంచుకున్నాడు? మరి నేటికి ఆ దేశం మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క త్యాగపూరిత స్వభావాన్ని అలాగే ఆయన దైవత్వాన్ని ఎందుకు తిరస్కరిస్తోంది? ఈ ప్రశ్నకు సమాధానం మన భావోద్వేగాల్లో కాదు, బైబిల్ చరిత్రలో అలాగే ద్వితీయోపదేశకాండంలో స్పష్టంగా దొరుకుతుంది. ఈ రోజు ఈ వీడియోలో ఇశ్రాయేలు ఎంపిక వెనుకున్న అసలు రహస్యం, వారి చరిత్రలోని చేదు నిజాలు, అలాగే దీని వెనుక ఉన్న దేవుని గొప్ప ప్రణాళికను మనం వివరంగా తెలుసుకుందాం. మొదటిగా దేవుడు ఇశ్రాయేల్ని ఎంచుకోవడానికి గల కారణం మనం అనుకునే దానికి పూర్తి భిన్నంగా ఉంటుంది. మనుషులుగా మనం సాధారణంగా ఎవరినైనా ఎంచుకుంటే వారందరికంటే గొప్పవారనో లేదా శక్తివంతులనో మనం ఎంచుకుంటాం. కానీ దేవుని ఆలోచనలు మన వంటివి కాదు. ఆయన ఆలోచనలు ఊహకందనివి కాబట్టి ఆయన వీరిని ఎన్నుకున్నారు. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 7వ వచనం మీరు చూసినట్లయితే దీనికి సమాధానం అక్కడ దొరుకుతుంది. ఆ వచనంలో దేవుడు స్పష్టంగా మోషే ద్వారా సెలవిచ్చాడు, సమస్త జనముల కంటే మీరు విస్తారమని యెహోవా మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకొనలేదు. సమస్త జనముల కంటే మీరు లెక్కకు తక్కువ కదా. దీనిని బట్టి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే ఇశ్రాయేలీయులు గొప్పవారని కాదు, వారందరికంటే అల్పులు కాబట్టి దేవుడు వారిని ప్రేమించాడు. ఎందుకు? ఎందుకంటే ఏ బలము లేని వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేసినప్పుడు ఆ ఘనత మనుషులకు కాకుండా దేవునికే చెందుతుంది కాబట్టి దేవుని శక్తి వారి బలహీనతలో పరిపూర్ణమవుతుంది. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. దేవుడు వారిని ఎన్నుకోబడిన జనాంగం అని పిలిచినప్పుడు దాని అర్థం వారికి మాత్రమే స్వర్గం అని కాదు, లేదా వారు తప్పులు చేసినా దేవుడు చూసి చూడనట్లు ఉంటాడని కాదు. దేవుడు ఇశ్రాయేల్ని ఎంచుకున్నది రక్షణ అనే బహుమానాన్ని కేవలం వారికి మాత్రమే ఇవ్వడానికి అసలు కాదు, వారిని రక్షణకు ఒక సాధనంగా ఉపయోగించుకోవటానికి వారిని ఎన్నుకున్నాడు. అయితే మెస్సియను, అదే యేసుక్రీస్తును లోకానికి తీసుకురావడానికి ఇశ్రాయేలీయులను ఎంచుకుంటున్నానని దేవుడు చెప్పినప్పుడు వారు మిగిలిన అందరికంటే గొప్పవారని లేదా మెరుగైన వారని ఆయన ఉద్దేశం కాదు. మరి దాని అర్థం ఏమిటంటే, మొదటిగా దేవుని వాక్యాన్ని భద్రపరచడానికి, రెండవదిగా సత్యదేవుడు ఒక్కడే అని ఈ లోకానికి చాటడానికి, ఇక మూడవది మరి ముఖ్యంగా లోకరక్షకుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి తీసుకురావడానికి దేవుడు వారిని ఒక సాధనంగా వాడుకున్నాడు. కాబట్టి వారి ఎంపిక లోకమంతటి రక్షణ కొరకే తప్ప వారు మిగిలిన వారి కంటే పవిత్రులని కాదు. నిజానికి చాలా మంది ఇశ్రాయేలు అనగానే వారు చాలా భక్తిపరులని అపోహపడుతుంటారు. కానీ పాత నిబంధన చరిత్రను మనం ఒకసారి నిశితంగా పరిశీలిస్తే ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తాయి. మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే ఇశ్రాయేలు రాజ్యం రెండు భాగాలుగా విడిపోయింది.
మొదటిది ఉత్తర రాజ్యం, ఇది ఇశ్రాయేల్ది. రెండవది దక్షిణ రాజ్యం, ఇది యూదా ప్రజలది. మరి ఈ ఉత్తర రాజ్యం ఇందులో పాలించిన దాదాపు 19 నుండి 20 మంది రాజుల్లో ఒక్కరంటే ఒక్కరు కూడా మంచివారు కాదు. అందరూ దేవునికి విరుద్ధంగా ప్రవర్తించిన వారే, జీవించిన వారే. మరి దక్షిణ రాజ్యానికి వచ్చేసరికి ఇక్కడ యూదా రాజులు, ఇందులో కూడా కొద్దిమంది మాత్రమే దేవునికి నమ్మకంగా ఉన్నారు తప్పిస్తే మిగిలిన వారు కూడా విగ్రహారాధనలో పడిపోయారు. వీటిని బట్టి ఆధునిక ఇశ్రాయేలు ప్రజలు యేసును నమ్మడం లేదు అని మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే ప్రాచీన ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుని స్వరాన్ని, ప్రవక్తల హెచ్చరికలను ఎప్పటికప్పుడు తిరస్కరిస్తూనే వచ్చారు. ఒక క్రైస్తవుడిగా మనం వారిని గుడ్డిగా సమర్థించాల్సిన పని లేదు. వారు దేవుని ప్రజలే అయినప్పటికీ వారు అవిధేయులు అని బైబిల్ స్వయంగా వారిని గురించి సాక్ష్యం ఇస్తోంది. ఇంకా మీరు పాత నిబంధనను బాగా చదివినట్లయితే మీరు ఇంకొక విషయాన్ని కూడా గమనించవచ్చు. ఒక ప్రవక్త తర్వాత మరొక ప్రవక్త వచ్చి మీరు మారు మనసు పొందండి, లేకపోతే దేవుని తీర్పు మీకు వస్తుంది అని మొత్తుకున్నా వారు వినలేదు. ఫలితంగా వారు వేరే దేశానికి చెరపట్టబడ్డారు. దేవుని ఆలయం వారి వల్ల కూల్చబడింది. వాళ్ళు అనేక శిక్షలు అనుభవించారు. నిజానికి బైబిల్ దేవుని వాక్యం అని నమ్మడానికి ఇది ఒక బలమైన సాక్ష్యం. ఎందుకంటే ఏ దేశమైనా తమ చరిత్రను రాసుకునేటప్పుడు తమ గొప్పతనాన్ని, విజయాలను మాత్రమే రాసుకుంటుంది. తమ ఓటములను, తమ రాజుల పాపాలను దాచిపెడుతూనే ఉంటది. కానీ బైబిల్ అలా కాదు. ఇశ్రాయేలీల వైఫల్యాలను, వారి అవిధేయతను, వారి పాపాలని బైబిల్ కుండ బద్దలు కొట్టినట్లు రాసింది. ఇది సత్యం కాబట్టి దాపరికం లేకుండా ఉన్నది ఉన్నట్లుగా ఇందులో వ్రాయబడింది. చివరిగా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవుడు ఇశ్రాయేల్ని ఎంచుకున్నది వారి గొప్పతనాన్ని బట్టి కాదు, తన కృపను బట్టి. వారు దేవుని కుమారుడైన యేసును తిరస్కరించినప్పటికీ దేవుడు తన ప్రణాళికను ఆపలేదు. వారి తిరస్కారం ద్వారా ఈ సువార్త అన్యజనులమైన మన దగ్గరకు వచ్చింది. మరైతే రోమీయులకు రాసిన పత్రికలో పౌలు చెప్పినట్లుగా దేవుడు తన ప్రజలను పూర్తిగా విడిచిపెట్టలేదు. చివరి దినాల్లో వారు కూడా సత్యాన్ని గ్రహిస్తారని లేఖనాలు చెబుతున్నాయి. కాబట్టి దేవుడు అర్హత లేని వారిని ఎంచుకొని తన మహిమ కోసం వాడుకుంటాడు అని చెప్పడానికి ఇశ్రాయేలు ప్రజలు ఒక ఉదాహరణ మాత్రమే. ఈ వీడియో మీకు అర్థమైతే దేవుని ప్రణాళిక ఎంత గొప్పదో ఆలోచించండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అంతవరకు దేవుడు మనందరికీ ఆయన శాంతి సమాధానం తోడుగా ఉంచును గాక.